హలో అండి, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనండి ఈరోజు మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో ఏం కర్రీ చేస్తున్నానంటే, ఏం కూర వండుతున్నాను అంటే చామదుంపల పులుసు అండి. కొన్ని ఏరియాలో దీన్ని చామగడ్డ అంటారు, మా ఏరియాలో చామదుంప అంటాం. ఇదిగోండి చామదుంపలు నేను చక్కగా వీటిని ఉడకబెట్టుకుని శుభ్రంగా కడుక్కుని ఉడకబెట్టుకున్నాను. పొట్టు తీసుకున్నాను, చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఉల్లిపాయ ముక్కలు కూడా ఇదిగోండి, ఉల్లిపాయ ముక్కలు కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. చింతపండు ఒకటి నానబెట్టుకున్నాను. పులుసు కర్రీ కదా, మరి చింతపండు కావాలి కదా, అందుకని చింతపండు నానబెట్టేసుకున్నాను. ఇప్పుడు ఏం చేస్తానంటే స్టవ్ వెలిగించేస్తాను. మరి మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను ఈరోజు చామదుంపల పులుసు కర్రీ చేస్తున్నానండి. అది మీలో ఎంతమందికి ఇష్టం ఉంటుందో నాకు తెలియదు కదా. ఇష్టం ఉండోళ్ళు తప్పకుండా వచ్చి మా ఛానల్లో నేను చేసే కర్రీని చూసి నేర్చుకుని మీ ఇంట్లో కూడా మీరు చేసుకోండి. మరి మొదలెట్టేసేద్దామా? నేనైతే ఈరోజు చామదుంపల పులుసు కర్రీ చేస్తున్నానండి. ముందుగా దాకబెట్టుకున్నాను. ఇది వేడైన తర్వాత ఇందులో ఆయిల్ వేస్తాను. చామదుంప పులుసు ఇష్టం లేని వాళ్ళు అంటూ ఎవరు ఉండరులేండి, ఇష్టం లేని వాళ్ళు అంటూ ఎవ్వరు ఉండరు. చాలామందికి ఇష్టం ఉంటానే ఉంటుంది. అయితే ఇందులో గుడ్లు వేస్తే కూడా చాలా బాగుంటుంది. నేనైతే కోడిగుడ్లు వేయట్లేదులేండి. ఆయిల్ వేసాను. ఆయిల్ వేసిన తర్వాత ఒక చిటికెడు పసుపు వేసాను, ఆవాలు సాయిపప్పు వేసాను అనమాట. ఇవి ఏగినాక ఉల్లిపాయ ముక్కలు వేస్తానండి. వేసి తిప్పుకుంటాను. ఆవాలు సాయిపప్పు బాగా ఏగిపోయినాయి. ఉల్లిపాయ ముక్కలు వేసాను కదా. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కల్ని బాగా గెరిటతో తిప్పుకుంటానండి. చక్కగా ఇలాగా తిప్పేసుకుంటాను. చిటికెడు పసుపు కూడా వేసాను. అయితే ఈ చామదుంపల పులుసులో కండి పచ్చిమిరకాయలు ఇలా బారుగా కోయాలి. కోస్తే అప్పుడు టేస్ట్గా ఉంటుందన్నమాట, చాలా బాగుంటుంది. ఇట్లా బారుగా కోసుకోండి. ఒక చిటికెడు ఉప్పు కూడా వేసాను కదా. ఇప్పుడు ఈ మగ్గేంత వరకు నేను మూత పెడతానండి. మూత పెట్టేసి ఈ మగ్గిన తర్వాత అప్పుడు మళ్ళీ చామదుంపలు ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నాను కదా, ఆ ముక్కలు ఇందులో వేస్తాను అనమాట. కరివేపాకు కూడా వేసుకున్నానండి నేను. ఉల్లిపాయ ముక్కలు చక్కగా మగ్గిపోయినాయండి. ఇప్పుడు నేనేం చేస్తానంటే మామూలుగా ఇలా తిప్పేసుకుని చామదుంప ముక్కలు వేసేస్తానమాట. చామదుంపల ముక్కలు కూడా ఇలా తిప్పిన తర్వాత ఒక ఐదు నిమిషాలు ఆగి కారం వేస్తాను. కొత్త కారం అని పాట పాడుతున్నాను కదా, ఆ కొత్త కారం ఇందులో వేసి ఒక ఐదు నిమిషాలు అలా మూత పెట్టేసి ఉంచుతాను. కారం వేస్తున్నాను. కారం వేసిన తర్వాత ఒక ఇది తిప్పేసుకుని ఒక ఐదు నిమిషాలు అలా వదిలేద్దాం. కారం వేసి బాగా తిప్పుకున్నాను కదా, ఇది తిప్పేసుకున్న కాటి నుంచి ఇక చక్కగా అలాగా మూత పెట్టేసుకుని ఒక పది నిమిషాలు అలా వదిలేద్దాం. కర్రీలోనండి ఆవాలు సాయిపప్పు వేసుకుంటే వేసుకోండి, లేకపోతే అది మీ ఇష్టం, మీ ఇష్టంతో కూడుకున్న వ్యవహారం. మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. ఒక పది నిమిషాలు ఇలా ఉంచేస్తాను నేను.
చక్కగానండి ముక్కలన్నీ మగ్గిపోయినాయి. ఇప్పుడు ఇందులో పులుసు పోసేసుకుందామా. ఇంకా ఇంతకన్నా మగ్గితే మరీ కూడు కూడు అయిపోతుంది. అందుకని నేను పులుసు అండి బాగా పిసుక్కు తెచ్చుకున్నాను, పోసాను కదా. ఇప్పుడు ఏం చేస్తానంటే ఇంకొంచెం వాటర్ పోస్తాను. ఉట్టి నీళ్ళు పోసి అంటే చూసుకుంటాను పులుపు ఎంతవరకు సరిపోతుందో చూసుకుని వాటర్ పోస్తాను. పులుసు అండి నాకు ఎంతవరకు సరిపోతుందో అంత పోసాను. ఇదిగోండి ముక్కలు చూసారు కదా, ఇదనమాట పులుసు ఎంతవరకు సరిపోతుందో అనుకుంటే ఇప్పుడు ఈ పులుసు అంతా కూడా ఉడికి చిక్కబడిపోవాలి. అప్పుడు మనం కట్టేసుకోవాలన్నమాట. ఇదంతా కూడా నేను ఉడకబెట్టుకుని చిక్కపరుస్తాను. చిక్కపరిచిన తర్వాత కట్టేస్తాను అనమాట. అబ్బా, కర్రీ చాలా బాగా ఉడుకుతుందండి. ఉడకటం బాగా ఏంటనుకుంటున్నారా? మరి అదే మ్యాటర్ అంటే చక్కగా ఉడికితేనే మనకు రుచి వస్తుందన్నమాట. ఇందులో అంతా సారం దిగి చాలా అన్నీ వేస్తే అదొక రుచి అనమాట. అది ఇందులో చాలామంది మసాలాలు మసాలా దినుసులు వేస్తారు. అవన్నీ ఏమాకండి, అక్కర్లేదు. చామదుంపల పులుసులో అయితే గుడ్లు వేసుకోండి, లేకపోతే మానేసేయండి. అంతేగాని మసాలాలు అవన్నీ ఏమాకండి, అది పెద్దగా టేస్ట్ అనిపించదు. అయితే ఇది చూసారు కదా, ఇది ఇంకొంచెం ఉడకనిద్దాం. ఉడికిన తర్వాత చెప్తాను. పులుసు చిక్కబడాలి కదండి, పడనిద్దాం. కూర పులుసు అంతా చిక్కబడిపోయి దగ్గరికి వచ్చేసిందండి. ఇంకా కట్టేసుకోవచ్చు, ఎందుకంటే నూనె కూడా ఇదిగో చూడండి చక్కగా పైకి వచ్చేసింది. ఇంకా ఈ కర్రీని మనం కట్టేసుకోవచ్చు. మహా అయితే ఇంకొక క్షణం ఉండొచ్చు. అయితే ఈరోజు చామదుంపల పులుసు కర్రీతో నేను వీడియో ఆపేస్తానండి. రేపు మళ్ళీ ఇంకొక వీడియోతో, చూసారా చక్కగా చిక్కబడిపోయింది ఈ వీడియో ఈరోజుతో ఆపేస్తానండి. ఈరోజు చామదుంపల పులుసు పెట్టాను కదా, రేపు మళ్ళీ ఇంకొక కర్రీ చేసుకుని మీ ముందుకు వస్తాను. మరి మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను చేసిన చామదుంపల పులుసు కర్రీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఏమైనా చూసారనుకోండి, చూసి నేర్చుకుని వండుకోండి. పాత వాళ్ళు మాకు వచ్చు అనుకుంటే మీ ఇంట్లో మీరే వండేసుకోండి, అదేం పెద్ద ప్రాబ్లం లేదు. అయితే తెలియని వాళ్ళు చూసుకుని వండుకుంటారని నేను చేసి చూపిస్తున్నానండి మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో. మీకు నచ్చినట్లయితే చూసుకున్న తర్వాత మీ ఇంట్లో కూడా వండుకుని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్. ఈరోజు ఈ వీడియో ఇంతటితో ఆపేస్తానండి. రేపు మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఇంకొక వీడియో అంటే ఏదన్నా కర్రీయో చారో పచ్చడో ఏదో ఒకటి, వెజ్ బిర్యానీయో ఏదో ఒకటి చేసుకుని అప్పటికప్పుడు అనుకుని చేస్తాం కదా, ఏదైనా ముందుగానే మనం ప్రిపేర్ అయ్యి ఉండం కదా, చేసి మీ అందరికీ చూపించడం కోసం వస్తానండి. అప్పటి వరకు బాయ్ అండి, బాయ్.